ఎన్ గోల్డ్ మీ విశ్వసనీయ ఆత్మీయ నేస్తం.
సో నమస్తే, welcome to VTV. ఈరోజు మనం ఎక్కడున్నామో తెలుసా? ఉప్పల్ బాలు ఉప్పల్ బాలు అండ్ ఐషుమాత ఇద్దరు కలిసి అమ్మవారిని ప్రసన్నం చేసుకోవడానికి ఈరోజు వరలక్ష్మి వ్రతం చేయబోతున్నారు. ఉప్పల్ బాలు గురించి మనం ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్నాము. ఈరోజు ఈ విధంగా మనకు లక్ష్మీదేవి అమ్మవార్ల లాగా ఇద్దరు కలిసి ఈరోజు అవకాశం ఇవ్వడం అనేది చాలా అద్భుతంగా ఉంది. సో వారి మాటల్లోనే అడిగి తెలుసుకుందాం, అసలు ఏం చేస్తున్నారు వాళ్ళు, ఏం చేయబోతున్నారు. ఇన్ ఫుల్ బిజీ షెడ్యూల్లో ఉండడం అయితే జరుగుతుంది. అసలు ఫోన్ కాంటాక్ట్లో కూడా రావట్లేరు. ఐషుమాత నేను కూడా చాలా ట్రై చేశాము, అట్ లాస్ట్ ఈరోజు అయితే దొరికారు మనకు. చెప్పండి, మీరు అసలు ఏం చేస్తున్నారు? అసలు ఉప్పల్ బాలు సోషల్ మీడియాలో మాత్రం హల్చల్ చేస్తున్నారు. మరి మా ముందుకు రావడానికైతే ఇన్ని డేస్ సమయం పట్టింది. ఈ వ్రతము ఇవన్నీ అసలు ఏంటి?
అంటే మేము ప్రతి సంవత్సరం వరలక్ష్మి పూజ చే చేసుకుంటాం అన్నట్లు. అది ఇప్పటి నుంచి కాదు, మేము టెన్ ఇయర్స్ నుంచి చేసుకుంటాం అన్నట్లు. మాకు ఇష్టం అన్నట్లు బాగా. ఏది టెంపుల్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా మాకు కొన్ని టెంపుల్స్ తిరుగుతాం. వరలక్ష్మి పూజ, ఎల్లమ్మ లగ్గం, బోనాలు మా తెలంగాణలో చాలా గ్రాండ్గా చేసుకుంటాం. నాకు బోనాలు అంటే చాలా చాలా ఇష్టం. అలాగే వరలక్ష్మి పూజ అంటే కూడా చాలా అలంకరించి అమ్మవారిని బాగా మేము మంచిగా రెడీ అయ్యి ఇట్లా ఇష్టంగా ఉండి మంచిగా పూజ చేసుకోవాలంటే చాలా ఇష్టం అన్నట్లు. నాకు చాలా చాలా ఇష్టం.
ఓకే, అంటే ఏంటి బాలు అంటే అమ్మాయిలాగా రెడీ అయ్యి చేయడానికి కారణం ఏంటి?
అంటే అబ్బాయి అమ్మాయిలా రెడీ కావాలని ప్రపంచంలో ఎక్కడ రూల్స్ లేదు. చిరంజీవి కానీ, పెద్ద పెద్ద బాలకృష్ణ కానీ చాలామంది చీరలు కట్టుకుని మూవీస్ కూడా ఎంతోమంది పెద్ద పెద్ద వాళ్ళే మూవీస్లో చేశారు. ఇది ఒక నటన అన్నట్లు. ఏంటంటే మనం కళ ఉన్నప్పుడు సారీ కట్టుకున్నామా, బ్లౌజ్ వేసుకున్నామా, డ్రెస్ వేసుకున్నామా అని ఇంపార్టెంట్ కాదు. మనం ఇప్పుడు ఇప్పుడు మొన్న పుష్ప మూవీ తెలుసు కదా, అల్లు అర్జున్ గారు అమ్మో బోన్ తల్లికి సారీ కట్టుకుని ఎంత అలంకరించుకుని అమ్మవారు సాంగ్ చేశారు, ఎంత మంచి హిట్ అయింది. మళ్ళీ దానికి పెద్ద నంది అవార్డు, అసలు ఇప్పటివరకు అలాంటి అవార్డు ఎవరికి రాలేదు పెద్ద హీరోకు. అంటే ఆ గెటప్ వేసారంటే అమ్మవారిది ఎంత అదృష్టం ఉండాలి. మేము కూడా అమ్మవారి ముందర మేము ఇలా అలంకరించుకుని అమ్మవారి రెడీ అయ్యామంటే మాకు ఒక అదృష్టం అనుకోవాలి, మాకు దేవుడిచ్చిన ఒక వరం అనుకుంటున్నాను.
అంటే కేవలం బాలుకి ఆడపిల్లలాగా రెడీ అవ్వాలి అని ఉంది కాబట్టి ఇలా రెడీ అవుతారా?
ఆడపిల్లలా రెడీ కావాలని నాకు ఇష్టం ఉండదు. అండ్ this is ప్రొఫెషనల్గా చెప్పాలి. ఎలా అంటే మనము అవసరం ఉన్నప్పుడు ఈరోజు ఒక గెటప్ వేసాం, అది దాని తగ్గట్లా రెడీ కావాలి అంటే మనకు ఇప్పుడు మూవీస్కి వెళ్తాం. మొన్న నేను ఒక మూవీ చేశాను, మీకు తెలిసే ఉంటుంది, బకాసుర్ రెస్టారెంట్ మూవీలో నేను ఒక లేడీ చేశాను అన్నట్లు, లేడీ గెటప్ చేశా.
లేడీ గెటప్ వేశారు.
దానిలో మంచి రోల్ ఇచ్చారు డైరెక్ట్ గారు. చాలా మూవీ బాగా హిట్ అయింది, మంచి పేరు వచ్చింది నాకు. ఇప్పుడు మంచిగా అవకాశం. అలా గెటప్ వేసినప్పుడు మనం వేయాలి. ఇప్పుడు మనం వరలక్ష్మి పూజ చేసుకుంటున్నామంటే ఎలా రెడీ కావాలి? సేమ్ అమ్మవారిలాగా సేమ్ పద్ధతిగా లే ఆడపిల్లల రెడీ కావాలి.
అమ్మవారిలాగా,
అలా రెడీ వరలక్ష్మి పూజ చేసుకుంటే దేవుడు మనకు అనుకరిస్తున్నాం. నా మనస్ఫూర్తిగా నేను కోరుకుంటా, నా హ్యాపీనెస్ అన్నట్లు అది.
ఉప్పల్ బాలుకి ఉప్పల్ ఆమె ఏరియాతోనే పేరు ఎలా వచ్చింది?
నేను ట్వంటీ ఇయర్స్ నుంచి నేను పుట్టినప్పటి నుంచి ఉప్పల్లో ఉంటున్నా.
ఆ.
ఆ ఉప్పల్ బాలు, ఉప్పల్ బాలు అనే అలా టైటిల్. నా పేరు బాలు, యాక్చువల్గా బాలు అంటారు ఊళ్ళో అందరు, బాలు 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 అని పిలుస్తారు.
ఆ.
నేను ఏంటంటే ఉప్పల్ బాలు అని పెట్టుకుంటే బాగుంటుంది అని చెప్పి ఉప్పల్ బాలు అని పెట్టుకున్నాను.
చాలా మంది పుట్టారు ఉప్పల్లో, బాలుకి మాత్రమే ఎందుకు ఉప్పల్ బాలు స్పెషల్?
నేను ఏంటంటే డిఫరెన్స్గా చేశాను. చాలామంది ఏంటంటే సాఫ్ట్వేర్స్ కానీ కొంతమంది సిగ్గుపడతారు, వీడియోలు చేయాలంటే బయటికి రాదు, చుట్టాలు చూస్తారు, బంధువులు చూస్తారు, అబ్బో ఎవరో చూస్తే అబ్బో అలా ముందుకు వెళ్ళ భయపడిపోతారు చాలామంది ప్రశ్నలుగా. నిజం చెప్పంటే ఒక ఎమ్మెల్యే కావాలంటే అంత ఎన్నో అవమానాలు తట్టుకుని ఎన్నో బాధలు ప్రోచ్ చేసుకుని ఒక ఎమ్మెల్యే అవుతాడు. ఒక సీఎం కావాలని కూడా ఎన్నో రకరకాలుగా మాటలు తిడతారు, ఎన్నో రకాలుగా ట్రోల్ చేస్తారు, కానీ ఆ టైంలో సీఎం అవుతారు. అంటే ఇప్పుడు నేను కూడా చాలామంది నన్ను చాలా రకాలుగా తిట్టారు, చాలామంది ఎంతో అనుకున్నారు. ఈరోజు నేను ఉప్పల్ బాలు అయినా ఎక్కడికి వెళ్ళినా ఉప్పల్ బాలు ఉప్పల్ బాలు అంటారు, అది చాలా అనుకుంటా. ఇప్పుడు వంద కోట్లు నీకున్న నేను బయట ఎవరు గుర్తుపట్టరు మార్కెట్లో. నాకు రూపాయి లేకుండా సరే నేను రోడ్డు పడి వెళ్తే ఉప్పల్ బాలు హాయ్ సార్, నమస్తే సార్, హాయ్ అన్న నమస్తే అన్న, చాలా బాగా ఇస్తారు. చాలామంది వచ్చి మన దగ్గరకు వచ్చి నమస్తే అన్న అంటున్నారు అంటే ఎంత ఆనందపడుతుంది తెలుసా, అసలు తట్టుకోలేకపోతాం ఆ టైంలో. ఇక మనము ఫేమస్ లేదనుకో రోడ్డు పడి పోతే ఎవరైనా వచ్చి పలకరిస్తారా? ఈరోజు కూడా మీరు కూడా అసలు నాకు షూటింగ్ ఇట్లా ఇంటర్వ్యూ కూడా తీసుకోకూడదు కదా.
పలకరించారు.
ఇప్పుడు మీరు వేరే వాళ్ళని తీసుకుంటే తీసుకుంటారా? తీసుకోలేరు కదా. ఫేమస్ ఉంటే తీసుకుంటారు.
సో మీకు ఆ, ఇలా మీరు గెటప్ వేసుకున్నప్పుడు మీకు విమర్శలు ఏమి ఎదురవ్వలేదా? ఫ్యామిలీ నుండి కానీ ఫ్రెండ్స్ నుండి కానీ ఎందుకు ఇలా ఉంటున్నారు అంటే, జనరల్గా కొంతమంది ఆడియన్స్కి చాలా డౌట్ ఉంది, నాతో కూడా అన్నారు, చాలా మంది కూడా మీ దగ్గరికి వస్తున్నారంటే ఒక డౌట్ అడగమన్నారు. సో నేను అది అడుగుతాను, అంటే మీరు ఎలాంటి విమర్శలు ఎదుర్కొన్నారు?
ఏం లేదు, నేను చాలా బయట ప్రొసెస్లు పెద్ద పెద్ద ఎమ్మెల్యే కానీ పెద్ద పెద్ద నాయకు వాళ్ళ ఇండ్లకి వెళ్తాను, పెద్ద పెద్ద రిచ్ ఫ్యామిలీకి వెళ్తాను, నేను రిచ్ ఏరియా వెళ్తాను. నేను అఫీషియల్గా ఎలా ఉన్నానో అలాగే మాట్లాడతా, ఆ బియర్గా ఆ బియర్గా చేయను అన్నట్లు. ఎందుకంటే నాకు మంచి పేరుంది మార్కెట్లో. ఎక్కడికి వెళ్ళినా నేను మా మా విలేజ్కి వెళ్తే ఇప్పుడు మా ఊర్లో ఎంతమంది యూత్ పోరగాళ్ళకి ఒక మూడు వందల నాలుగు వందల యూత్ ఉంటారు. నేను ప్రెసిడెంట్ని అయ్యాను, నేను యూత్ ప్రెసిడెంట్ని మా ఊర్లో.
ఓ సూపర్.
సర్పంచ్ కానించి నన్ను మంచిగా పిలుస్తారు. మా ఊళ్ళో చిన్నప్పటి నుంచి పెరిగాను కదా, బాలు అంటే ఏంటని మా విలేజ్లో మొత్తం తెలుసు. ఉప్పల్లో ఇప్పుడు నాకు చాలా మంది మా చుట్టాలు మా బావాలు అందరూ ఉన్నారు. నేనేంటో మా ఏరియా మొత్తం తెలుసు. తను అలా ఉంటాడు, ఫన్నీగా నవ్విస్తాడు, అంతవరకే యాక్టింగ్ వరకు అలా ఉంటాడు. కానీ రియల్గా చెప్పాలంటే అబ్బాయి అలా కాదు, గుడ్ పర్సెంట్ అంటారు. నాకు ఇలా కట్టుకున్నంత మాత్రంలో ఇమేజ్ పోతుంది మార్కెట్లో, ఇలా కట్టుకుంటే నేను చీప్ అవుతానని I don't understanding. మనకేంటంటే ఎవరెవరు ఫుడ్ తెచ్చిపెట్టరు, మనం మనమే తింటాం కాబట్టి మనకు నచ్చినట్టు మనం బతకడం నాకు ఇష్టం. ఎవరు నవ్వుకున్నారు, ఎవరు ఫీల్ అవుతారు చిచి అంటే మనం బతకలేం మార్కెట్లో.
బాలు అనగానే అందరినీ నవ్విపిస్తారు, అందరూ హ్యాపీగా ఉండడానికే చూస్తారు. చాలా వరకు కూడా చాలా మంది అదే అనుకుంటున్నారు. సో మీ వెనకాల అంటే మీకు మంచి మంచి ఆపర్చునిటీస్ మూవీస్లో ఇందాక చెప్పారు బకాసుర మూవీలో చేశాను, ఇంకా ఏమైనా మంచి ఆపర్చునిటీస్ ఏమైనా వస్తున్నాయా?
అంటే పెద్ద పెద్ద వస్తున్నాయి, పెద్ద పెద్ద చేశాను. మొన్ననే ఇంకొకటి కూడా పెద్ద షో వచ్చింది, పెద్ద అంటే రెండు రాష్ట్రాల్లో ఇంకా కనబడతాననే షో వచ్చిందంటే ఏమైందంటే కొన్ని ఉంటారు కదా మధ్యలో బ్రోకర్స్ ఉంటారు అన్నట్లు కొంతమంది. అంటే ఒక మనిషి ఎదుగుతుంటే తొక్కాలని, ఒక మనిషి ఎదుగుతుంటే చీ ఈయన తీసుకోవడమా మనం అనేది ఆలోచిస్తారు. కానీ నిజం చెప్పాలంటే నాలాంటి వాడిని తీసుకుంటేనే కొంచెం రేటింగ్ అనేది వస్తాయి. ఎలా అంటే నేను ఒక బెట్టింగ్ యాప్లు చేయలేదు. నాకు ముప్పై లక్షలు నలభై లక్షలు ఇస్తున్నారు. నేను బెట్టింగ్ యాప్లు చేయలేదు. ఒకవేళ నేను బెట్టింగ్ యాప్లు చేస్తే ఇప్పుడు నాకు ఐదారు కోట్లు ఉండే నా దగ్గర. ఒక విల్ల కొనుక్కునేవాడిని, ఒక కారు మెయింటైన్ చేసేవాడిని, ఒక గన్మెన్ని మెయింటైన్ చేసేవాడిని. కానీ ఎప్పటికైనా ఎంతవరకు ఉన్నా రోడ్డు పై వెళ్తే గీడ చిచి మో ఇటు బెట్టింగ్ యాప్లు చేసి బాగా సంపాదించు అంటే బెట్టింగ్ యాప్లు అనేది ఏంటంటే మనం చేసామనుకో, నేను మంచిగా రిచ్గా ఇప్పుడు నేను రోడ్డు పై వెళ్ళాను అనుకో, అబ్బా ఇడు బెంజ్ కారు కొన్నాడు, ఉప్పల్ బాలు ఎన్ని ఫోన్లు మనకి ఎంత అలా అంటారు. ఆ చీ బతుకన్నా ఈడ నయం మంచోడు బెట్టింగ్ యాప్లు చేయలేడు, గుడ్ పర్సన్ అని పది మంది వచ్చి పలకరించి పది రూపాయలు చాయ్ తాపేసి సంతోషపడతాం కదా. అలాని నేను అలా చేయలేదు. నాలాంటి వాళ్ళని తీసుకుంటే సమాజం బాగుపడుతుంది. ఎవరెవరో చిల్లరులను పెద్ద పెద్ద ఫ- దాంట్లో పిలుస్తున్నారు. నాకు మంచి అవకాశం వచ్చింది కూడా నాశనం చేశారు. కానీ నేను ఇప్పటికీ నేను నమ్ముతున్న దేవుణ్ణి పక్క నాకు ఆ అవకాశం వస్తా అని అనుకుంటున్నా. ఇప్పటికీ నా పేరు ఉంది కొంచెం, నేను ఇప్పటికీ ఎవరు చెప్పట్లేదు, సర్ప్రైజ్గా ఉన్నాను. కానీ ఆ దేవుని దయ వల్ల అదృష్టంగా నేను వెళ్తే పెద్ద షోలో కనబడతానని ప్రజలు తెలియజేస్తాను.
మీరు అనుకుంటున్నారు కానీ మీ పేరు ఆల్రెడీ బిగ్ బాస్లో అనౌన్స్ అవుతుంది, వినిపిస్తుంది, అందరూ కూడా అంటున్నారు బిగ్ బాస్లో వెళ్తారని. మీరు అంటున్న షో అదే కదా?
అదే అని నేను అనుకుంటున్నా కదా, అది నిజమైతే ఇంకా బాగుంటుండే, ముందే చెప్పలేం కాబట్టి. అది రాకపోయినప్పుడు పరువు పోతుంది కాబట్టి నేను ముందు ఓ- నేను ఏదున్నా ఓపెన్గా మాట్లాడతా. అవకాశం వస్తే అవకాశం వచ్చిందంట, రాకపోతే రాలేదని చెప్తాను. ఇప్పుడు అది రానంత మాత్రం నా ఇమేజ్ తగ్గుతుందని కాదు. అది బిగ్ బాస్కి వెళ్ళకుండా కూడా నాకు బయట బిగ్ బాస్కి వచ్చినంత పేరుంది, సంపాదించుకున్నా, అది చాలనుకుంటాను నా లైఫ్లో.
జనరల్గా అంటే మీరు గుర్తించాల్సింది ఒకటి ఏంటంటే బిగ్ బాస్కి వెళ్ళి వచ్చిన వాళ్ళు ఫేమస్ అవుతున్నారు, కానీ బాలు ఆల్రెడీ ఫేమసే కదా.
అది అది పక్కా. నేను బిగ్ బాస్కి వెళ్ళకుండా అసలు నేను నేనుగా ఫేమస్ అయినా, అది మెయిన్ ఇంపార్టెంట్.
అదే.
ఒక షోకి వెళ్ళి ఏం ఫేమస్ కాలేదు, నా ఓన్గా నేను ఫేమస్ అయినా, నా ఓన్గానే ఇలా ఉంటున్నా. నాకైతే ఇప్పటికి ఎలాంటి లేవు. కానీ నిజంగా చెప్తున్నా, ఒక్కటి గుర్తుపెట్టుకోండి లైఫ్లో, ఒక మనిషి ఎదుగుతుంటే తొక్క తొక్కాలని చూడకండి. ఎందుకంటే అది చాలా వారిష్ట గుణం అన్నట్లు. అంటే ఇప్పుడు మనం వెళ్తాం ఒక ఆఫర్ కోసము, అక్కడ వెళ్ళాక కొంచెం ఉంటారు కదా చిల్లర వాళ్ళు, వాళ్ళు ఇలా అలా చెప్పడం అది కరెక్ట్ కాదు. నాకు తెలిసినంత అది తప్పు. ఇప్పుడు నా ముందర ఒకరు వెళ్ళారనుకో, నా ఫ్రెండు సంతోషపడాలి, గుడ్ లక్ వెళ్తున్నావు, నా నేను వెళ్ళకుండా నువ్వు వెళ్ళావు అనుకో గ్రేట్ అబ్బా, రేపు నాడు కలిసినప్పుడు ఏదో ఒక రోజు ఇంటికి పిలిచి అన్నమన్న పెడతాం అనుకుంటా. అలా లేదు, ఇలాంటి వాళ్ళ ఆ, ఏం చూస్తారు ఇలాంటి వాళ్ళంటే క్వశ్చన్ you talking understanding. అసలు నా గురించి ఏం తెలుసు అసలు చెప్పు లిమిట్ అంటే నన్ను ఓన్లీ ఒకే వైపు చూస్తున్నారు, రెండో వైపు చూస్తే ఎవరు నన్ను వదులుకోరు. ఎందుకంటే నేను చిల్లరగా చెయ్యను మార్కెట్లో, నేను అఫీషియల్గానే ఉంటాను, పద్ధతిగానే తిరుగుతాను. పెద్ద పెద్ద ఇల్లులో పోతాను నేను. ఇప్పుడు ఇప్పుడు మా బావ పిల్లలు ఇద్దరు డాక్టర్లు, వాళ్ళ ఇంట్లో నేను ట్వంటీ ఇయర్స్ నుంచి ఉంటున్నా. ఇల్లు మొత్తం ఒక ఆ, పెద్ద ఇల్లు మెయింటైన్ చేస్తా. ఇంట్లో పని చేశాను నేను ఒకప్పుడు, నేను ఓనర్ లాగా ఇప్పుడు ఫీల్ అవుతున్నా. ఇప్పుడు నాకు ఇద్దరు మంది పని చేస్తారు. అంటే ఎంత పని చేసినా వాళ్ళ ఇంట్లో నన్ను వాళ్ళ ఇంట్లో ఉంచుకున్నట్టు అర్థమైంది. మరి వాళ్ళ పిల్లలు కూడా ఇప్పుడు రోజు ఇప్పుడు నేను ఉన్నాను కదా, చెడిపోలేదు ఎందుకు, ఎల్కేజీ నుంచి వాళ్ళ ఇంట్లో ఉన్నా, ఇప్పుడు ఎంబీబీఎస్ డాక్టర్లు అయ్యారు. మా అమ్మయ్య మా వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా నన్ను తీసుకెళ్ళింది ఎక్కడికి వెళ్ళారు అంటే అంత సంపాదించిన. నా బిహేవియర్ ఏంటంటే నాతో ఒక నెల రోజులు ఉండండి, నెల రోజులు మా ఇంట్లో వండుకోండి, నా గురించి అర్థమవుతుంది. నేను బయట చెప్పాలంటే ఇప్పుడు నేను ఎలా చెప్తున్నానంటే చాలామంది అంటుంటారు కదా, ఏమని అంటే తన తేడనా తన అదా అని అంటుంటారు కదా. ఇప్పుడు తేడా, ఇప్పుడు నేను ఎగ్జాంపుల్ తేడా అనుకో, ఓపెన్గా చెప్తా మార్కెట్, నాకేం భయం, భయపడ మా చెల్లి ఉంది, మా అన్నయ్య ఉంది, మా పెద్దమ్మ కూతురు అందరు చూస్తారు. అవును తేడని చెప్తా, తప్పేముంది దాంట్లో? అంటే తేడా కావడం సమాజంలో ఎంతమంది లేరు. అవును అది మా ఇష్టం, మా జీవితం అది, నా బిహేవియర్ నా నా ఇష్టం అది.
సో ఇప్పుడు మీరు అన్న క్వశ్చనే చాలా మందికి కూడా డౌట్ ఉంది, బాలు అమ్మాయా అబ్బాయా అనేది. సో ఇప్పుడైతే మీరు క్లారిటీ ఇచ్చేసారు కదా, మీరు అబ్బాయే కాబట్టి నా ఇష్టం, నా లైఫ్ నా నాకు నచ్చినట్లుగా ఉంటున్నాను అంతే.
ఉంటాను. రేపు మారాలనుకుంటే అమ్మాయిలా మారుతా, అది నా జీవితం, నా ఇష్టం అది.
సో అంటే ఎవరు అబ్జెక్షన్స్ ఏం చెప్పరు, నా లైఫ్ నాకు నచ్చినట్లు ఉంటాను అని చెప్తున్నారు.
ఇప్పుడు అదేనండి, ఇప్పుడు నాకు ఫుడ్ పెడుతుండా, లేక మా ఇంటి ఎవరైనా పూజిస్తున్నాడా, మా ఇంటికి కొంచెం రెంట్ కడుతుర్రా, దిక్కుమల్ల అసలు నాకు అర్థం. ఎవడైనా నన్ను ఉంచుకోండి, మా ఇంటికి రెంట్ కట్టండి, మా ఇంట్లో పోషించండి, అప్పుడు తెలుస్తుంది. సిగ్గు లేక అనడం కాదు, ఒక మనిషిని విసిగించకండి, బ్యాడ్ కామెంట్స్ పెట్టకండి, బాగుపడాలని చెప్పండి. ఎన్నిసార్లు చెప్తా కానీ కొంతమంది ఎవరు పెడతారంటే నిజం చెప్పాలంటే మంచి పీపుల్స్ అసలు పెట్టరు. పని బాట లేకుండా ఇంట్లో అమ్మ నాన్న వదిలేసి గాలికి వాళ్ళు డబ్బులు తిని అమ్మ నాన్న వదిలేసి చిల్లరగా బైకులు వేసుకుంటారు. కొంత చిల్లర వాళ్ళు అలాంటివి పెడతారు, అఫీషియల్ వాళ్ళైతే అసలు పెట్టరు. నన్ను చాలామంది ఫ్యామిలీస్ నన్ను మెచ్చుకుంటారు. గుడ్. నేను మొన్న బొంబాయి రీసెంట్గా బొంబాయి వెళ్ళాను, అక్కడ పెద్ద కారు వచ్చింది, వాళ్ళు పెద్ద రిచ్ అంట, మా ఇంటికి రండి, మా ఇల్లు పక్కనే ఉంది అన్న. అంటే లేదు సార్ అలా అంటే లేదు మా మా వైపు మీరంటే చాలా ఇష్టం, మీ వీడియోలు చూస్తారు. వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళి భోజనం పెట్టి టెన్ థౌసండ్ దాకా చేతిలో పెట్టేసి వాళ్ళ ఇల్లు చూస్తే అసలు నాకు ఓపిక అయితే లేదు. అంత పెద్ద ఇల్లు బొంబాయిలో వాళ్ళకు నెంబర్ ఇచ్చారు, ఎప్పుడైనా బొంబాయికి వచ్చినప్పుడు మా ఇల్లు ఇదే, ఇది నీ ఇల్లు అనుకో, ఎప్పుడైనా రా అని చెప్పారు. నిజంగా టెన్ థౌసండ్ పెట్టి బట్టలు పెట్టి భోజనం పెట్టి కారు మళ్ళీ నన్ను ఫ్లైట్ టికెట్ బుక్ చేసి, అంటే మా అన్నయ్య బుక్ చేశాడు ఫ్లైట్ టికెట్, మళ్ళీ ఎయిర్పోర్ట్ ఫ్లైట్లో నన్ను దింపేసి మళ్ళీ ఇంటర్నెట్ ఫ్లైట్ ఎక్కించారు, చీప్ ఫ్లైట్ కూడా ఎక్కించలేరు.
ఓహో, ఓకే.
నాకు మంచిగా అనిపించింది.
సో అంటే అదంతా మీరు పెంచుకున్న అభిమానము, మీరుండే బిహేవియర్ని బట్టి ఉంటుంది కదా.
అదే నాకు చాలా అనుకుంటే, ఎందుకంటే ఇప్పుడు వంద కోట్ల వాళ్ళు నన్ను ఇంటికి పిలిచినట్టే చాలు, వాళ్ళ ఇంటికి నేను మరి దొంగతనం చేస్తానా, భోజనం పెట్టారు, పదివేలు ఇచ్చారు, తీసుకుని వచ్చాను, నాకు నచ్చింది, ఎందుకంటే అభిమానంగా వెళ్ళాను. అది కూడా నేను అనుకోవడానికి వెళ్ళలేదు, వాళ్ళు పిలిస్తారు అభిమానం, అది చాలు. అంతేగాని నేను ఈరోజు నేను ఒకవేళ బెట్టింగ్ యాప్లు చేస్తుంటే మాత్రం దగ్గర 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 ఒక ఐదు కోట్లు సంపాదించేవాడిని. ఒక కేజీ బంగారం ఒంటి మీద వేసుకుని బిల్డప్ ఇచ్చేది, ఒక కారు ఇట్లా మెయింటైన్ చేసేది. కానీ సస్తే ఏం కొండవం కదా, లాస్ట్కి అందరం పుట్టినప్పుడు ఏం తీసుకుపోలేం, చచ్చిపోయినప్పుడు ఏం తీసుకుపోలేం, కొన్ని రోజుల వరకు జీవితం. కానీ నా మంచి ఆఫర్ నాది చాలా మిస్ చేశారు వాళ్ళు. కానీ ఇప్పుడైతే వదిలిపెట్టాను. ఒకవేళ ఇంకొక ట్వంటీ డేస్ ఉంది, ఆ ట్వంటీ డేస్లో ఓకే కాలేదనుకో, నిజంగా నేను అయితే ఇక వేరే లే నా లెవెల్ వేరే ఉంటుంది. ఇప్పుడు ఎలా అంటే ఇక మొత్తం యూట్యూబ్ మొత్తం ఒక అర్చలు చేస్తా వారం మొత్తం, వాళ్ళ పేర్లు పెడతా, వాళ్ళ ఫోటోలు పెడతా, నా నా దానికి సావన అని వాళ్ళ గురించి చెప్పేస్తే ఇంకా నేను ఫిక్స్ అయిపోయినా.
ఓకే, అంటే మీరు బెట్టింగ్ యాప్స్ బెట్టింగ్ యాప్స్ అంటున్నారు కదా, బెట్టింగ్ యాప్స్ వల్ల ఇప్పుడు చాలా మంది ఆ యాడ్స్ చేయడం వల్ల చాలా మంది ఇప్పుడు ఈడీ చుట్టూ తిరుగుతున్నారు, అవన్నీ మీకు ఐడియా ఉందా?
ఇప్పుడు ప్రకాష్ రాజు, రానా, లక్ష్మి మంచు.
అవునండి. వాళ్ళ కేసులైనా తిరుగుతున్నారు. ఎందుకు కోట్లు కోట్లు నొక్కారు. అయినా వాళ్ళకు సిగ్గు శరాలు లేవా? ఆల్రెడీ మూవీస్ చేసి మస్తు సంపాదించుకున్నారు. సంపాదించిన డబ్బుతో బతకగా ఈ దొంగ బెట్టింగ్‌లు అప్పులు చేసి సంపాదించుకోవడం ఎంతవరకు పాపం. దానివల్ల చాలా మంది రైల్వే స్టేషన్‌లో పడి చచ్చిపోయారు. చాలా మంది ఇల్లుల చెల్లెలు పెళ్లి అవుతుంటే బంగారాలు ఎత్తుకుపోయి అమ్ముకుని బెట్టింగ్ యాప్‌లు ఆడారు. ఆ విషయం అయితే నాకు ఎందుకో నచ్చలేదు. నాకు చాలా మంది నీకు ఇంత తెలివి ఎలా ఉంది బాలు, నువ్వెందుకు చేయలేవు? మీ ఫ్యామిలీకి ఉపయోగపడే కదా డబ్బులంటే, తెలివి అనేది మా నాన్నమ్మ నేర్పించింది పుట్టినప్పటి నుంచి. ఎవరితో దొంగతనం చేయొద్దు, ఎవరి దగ్గర దోచుకుని తినొద్దు, మనం నిజాయితీగా బతకాలని చెప్పింది. నేను అలాగే బతుకుతున్నా. నాకైతే ఆహ్, ఎక్కువ కోట్లు సంపాదించి పెద్ద ఉండాలని కోరిక లేదు. లైఫ్‌లో ఆరోగ్యంగా ఉండాలి, రోగం రాకుండా మంచిగా పది మంది నవ్వాలి. రోడ్డు పడి పది మంది చూసినా నవ్వాలి. పది మంది ఫ్రెండ్స్ వెళ్ళి బర్త్డే పార్టీకి వెళ్ళి దుంకులాడుతారు మా ఫ్రెండ్స్. నాకు నాకైతే ఒక ఫ్యామిలీ అనేది ఉందమ్మా హైదరాబాద్‌లో. నేను నా కోసం ఒక రెండు వందలు మూడు వందల మంది ఫ్యామిలీ ఉండేది. గొడవ అయినా ఏమైనా కొట్లాడైనా వచ్చే నా ఫ్యామిలీ ఉంటే నాకు అది చాలు లైఫ్ లాంగ్.
ఓకే. అమ్మ మీరు చెప్పండి, <clears throat> అంటే మీరిద్దరి పరిచయం ఎక్కడ స్టార్ట్ అయింది? అంటే ఒకరు విడిచి ఒకరు ఉండలేనంతగా మీరు ఇప్పుడు అంటే బాలు అంటే ఐషు, ఐషు మాత అంటే బాలు లాగా ఉంటున్నారు. అంటే మీ ఇద్దరి పరిచయం ఎక్కడ స్టార్ట్ అయింది?
ఫస్ట్ స్టార్టింగ్ నుంచి టిక్ టాక్ నుండి స్టార్టింగ్ మాది ఫ్రెండ్షిప్.
ఓ టిక్ టాక్.
ఆ!
ఒక నిమిషం. వద్దులేండి.
ఫస్ట్ స్టార్టింగ్ ఉప్పల్ బాలు, నేను గోదావరిఖనిలో హరీష్ అని మా ఫ్రెండ్ ఉంటాడు.
ఉమ్.
తను ఏం చేశాడు, ఉప్పల్ బాలుతో మాట్లాడతావా అంటే, ఏమో తను నాకు తెలియదు కదా హరీష్ అని అంటే, ఒకరోజు ఏం చేశాడు, తను ఉప్పల్ బాలు లాగానే మాట్లాడాడు. నా ఫ్రెండ్ తను.
ఉమ్. ఉమ్.
ఒకరోజు ఏం చేశాడు, ఉప్పల్ బాలు లాగా మాట్లాడా హరీష్ అని, ఆయన హనుమాన్ నగర్లో ఉంటాడు.
ఉమ్.
సేమ్ అసలు ఉప్పల్ బాలు అనే మాట్లాడు. అవునా, ఉప్పల్ బాలు ఒకసారి పరిచయం చేయవరా ప్లీజ్ అని అడిగాను నేను. నీకు నాకు ఉప్పల్ బాలు తెలుసు, నేను మాట్లాడిస్తానని చెప్పేసి తను ఉప్పల్ బాలు లాగా మాట్లాడుతూ నన్ను నమ్మించాడు.
ఉమ్. ఉమ్.
అవునా అనుకో నేను ఏం చేశాను, నెంబర్ ఇమ్మంటే ఇస్తలేడు.
ఉమ్.
వన్ ఇయర్ అయిపోయింది. ఇక వైజాగ్ సత్య ఒకసారి ఒక- ఎక్కడో కలిసాడు నాకు థియేటర్లో ఎక్కడో.
ఉమ్.
ఏమంటే ఒకసారి ఉప్పల్ బాలు నెంబర్ ఇవ్వాలి నేను వైజాగ్ సత్యని అడిగాను నేను. అవునా ఎందుకండి అన్నాడు. నా నెంబర్ తీసుకోండి సార్ సత్య అని అన్నాడు. లేదు నాకు బాల్ నెంబర్ కావాలని అంటే సత్య ఇచ్చాడు.
ఉమ్.
నిజంగా ఫస్ట్ సత్యనే పరిచయం చేశాడు అనుకో. ఇక తర్వాత మళ్ళీ బాలు నేను ఫోన్ చేశాను. బాలు నీ పెద్ద బిగ్ ఫ్యాన్ని, గోవాలో నువ్వు ఇలా అలా చేస్తావు కదా, నీకు చాలా గ్రేట్ అసలు, నువ్వు మస్తు అసలు నేను చూడాలనుకుంటున్నా, ఒకసారి మా ఇంటికి డిన్నర్కి రావా, మా ఇంటికి అసలు ఎవరైనా వస్తారు భోజనానికి, ఒకసారి డిన్నర్కి రా అంటే ఇక ఒకరోజు వచ్చాడు. ఇక ఇక అప్పటి నుంచి చాలా క్లోజ్ అయిపోయాం ఇక.
ఉమ్. ఓకే. అంటే మీరు కూడా బాగా పూజలు, అమ్మవారి భక్తి బాగా ఉంటుంది. అంటే మీకు సమ్మక్క కానీ, ఎల్లమ్మ కానీ, దుర్గామాత కానీ అన్నీ ఉంటారు కదా. అంటే మీరు ఎలా ఎలా ఇదంతా ఎలా సాధ్యమైంది? అంటే చిన్నప్పటి నుండి కూడా మీరు ఎదుర్కొన్న సమస్యలు చాలా ఉన్నాయి. సో ఈ స్టేజ్కి రావడానికి మీరు పడ్డ శ్రమ ఏంటి?
నేనే కారణం.
<laughs>
అదేం లేదండి, నాకు చాలా అమ్మవారు అంటే, నాకు బాబా అంటే చాలా ఇష్టం.
ఆ,
నేను ఎప్పుడు ఇక నేను ఎక్కువ నేను అమ్మవారి భక్తురండి.
ఆ,
బాబా పూజలు ఎక్కువ చేస్తాను. బాబా హారతులు, అమ్మవారికి చూడడము, ఎవరికైనా ఏదైనా సమస్య ఉంటే కూడా చెప్పడం.
ఉమ్, ఉమ్,
నా కరీంనగర్, గోదావరిఖని, హైదరాబాద్ నుంచి కూడా ఇక్కడే సెటిల్ అయిపోయాను.
ఉమ్, ఉమ్,
అంతటికి వెళ్తాను, వస్తుంటాను. అప్పుడప్పుడు పండగలు చేస్తాం, ఫంక్షన్స్ చేస్తాం, బోనాలు చేస్తాం, అంతే.
ఉమ్. ఓకే.
సో చాలా బాగుంది మీది. ఎప్పుడు మీరు ఇలాగే ఉండాలి. ఇంత హ్యాపీగా వీళ్ళు సంతోషంగా ఉండడమే కాకుండా పది మంది సంతోషంగా ఉండాలనుకోవడంలో వాళ్ళకి ఎప్పుడు అమ్మవారి ఆశీర్వాదాలు, వారు కోరుకున్న కోరికలన్నీ కూడా నెరవేరాలని చెప్పేసి మేము కూడా కోరుకుంటున్నాము. సో మీరు మాకు ఇంత మంచి సమయాన్ని ఇచ్చినందుకు, మీ పూజ మధ్యలో మేము బ్రేక్ చేసి మాకు ఈ ఈరోజు మీరు ఇచ్చిన అవకాశానికి చాలా చాలా thanks అండి.
Thank you అమ్మా. Thank you.
Thank you so much నిజంగా. కానీ ఎన్నో ఇంటర్వ్యూలు ఇచ్చాను. కానీ ఈరోజు కూడా ఇంత పద్ధతిగా ఇస్తున్న ఫస్ట్ టైం నా లైఫ్‌లో ఇంత మంచి సారీ కట్టుకుని నిజంగా ఇంత మైదాకు పెట్టుకొని నిజంగా హ్యాపీగా ఉంది. ఇంకో విషయం ఏంటంటే దయచేసి ప్లీజ్ అండి, ఎవరైనా ముందుకెళ్తుంటే తొక్కాలని చూడకండి. చాలా నా లైఫ్‌లో బాధాకరమైన విషయం. అసలు నేను ఎన్నో ఊహించుకున్న పది సంవత్సరాల గోలు రీచ్ అయ్యాను ఇంక నా లైఫ్‌లో అని ఒక కోరిక ఉండేది. అది అవుతుందో కాదో ఇప్పటికి నాకు నేను టెన్షన్‌లో ఉన్నాను. అయినా కోలుకోలేకపోతున్నా. కానీ ప్లీజ్ దయచేసి ఆ ఫ్రూట్ నాకు కావాలని కోరుకుంటున్నా. ఒకవేళ అది మిస్ అయిందనుకో మాత్రం వాళ్ళనైతే అస్సలు వదిలిపెట్టను. నేను ఎంతవరకైనా తెగించాలనుకుంటున్నా. మొత్తం వారం రోజులు వల్ల కళ్ళం చేయాలనుకుంటున్నా. దాన్ని ఎంత దూరం వెళ్ళినా పర్లేదు. I don't know family కూడా ఆహ్, వదిలేసుకునన్నా ఆ గొడవకు రి సిద్ధం కావాలని కోరుకుంటున్నా. దయచేసి మాత్రం దయచేసి మా గురించి బ్యాడ్‌గా చెప్పకండి అబ్బా! అవకాశాల కోసం. మేము ఏం తప్పు చేసాం బ్యాడ్‌గా చెప్పడానికి? దొంగతనం చేసామంటే ఒక లెక్క ఉంటది. దోచుకున్నామంటే ఒక లెక్క ఉంటది. మంచి వాళ్ళను కూడా బ్యాడ్ చేసి షోలకు ఓడియడం కూడా నాకు నచ్చలేదు. దయచేసి అలా చేయొద్దని కోరుకుంటున్నా. ఈ ఆపర్చునిటీ నాకు పోయినా పర్వాలేదు. నేను బాధపడతలేను. కానీ దయచేసి మళ్ళా నెక్స్ట్ అవకాశానికన్నా బ్యాడ్‌గా చెప్పకండి please.
So Uppal Balu Bigg బాస్లోకి వెళ్ళాలని ఎంతమంది అనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియచేయండి. తను కూడా తనకు కూడా మీరు మెసేజెస్ చేయొచ్చు. తన రీల్స్లో కానీ మన దాంట్లో వీటీవీ ఛానల్ ద్వారా కానీ మీరు మెసేజెస్ చేసి తనకు సపోర్ట్ చేయండి. ఎందుకంటే నీతి నిజాయితీగా వెళ్ళాలి అనుకుంటున్నారు, కష్టపడి వెళ్ళాలనుకుంటున్నారు కాబట్టి ఖచ్చితంగా అందరి support, public support, public best blessings అయితే కంపల్సరీ కావాలి. సో బ్లెస్సింగ్స్ ఉంటాయి. ఈ మెసేజెస్ అన్నీ కూడా నాగార్జున వరకు రీచ్ అయ్యి బిగ్ బాస్లో ఛాన్స్ దక్కాలి అని చెప్పేసి అమ్మవారి తరఫు నుండి కూడా, అమ్మవారి ముందల మేము కూడా కోరుకుంటున్నాము మా వీటీవీ తరఫున, వీటీవీ ప్రేక్షకులందరి తరఫున కూడా. I wish you all the best అండి.
Thank you so much అండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో నాగార్జున వరకు తీసుకెళ్ళండి. నన్ను నేనైతే దొంగ Pallavi Prashanth అలా కాదు. వాడైతే పెద్ద దొంగ. వాడు రైతు బిడ్డ అని చెప్పి ఎంతమందిని మోసం చేశాడో. నేనైతే వాడిని అస్సలు వదిలిపెట్టను. వాడు అంటే నాకు కో- కోపం అండి. వాడు నాకు నచ్చాడు. ఎందుకంటే నన్ను అవమానించాడు. ఆ విషయం నేను ఇప్పటికి కోలుకోలేకపోతున్నా. వాడంత దొంగ నేను ఎక్కడ చూడలేదండి. డబ్బులు ఇస్తాను చెప్పి ఎంత దోచుకున్నాడు. మళ్ళా మొన్న భూతల్లి అంటాడు. భూతల్లివా నువ్వు? నిజంగా చెప్తున్నా, అలా చెయ్యొద్దురా. నిజాయితీగా బతకాలి. రైతు బిడ్డ అంటే మా డాడీ, మా ఫ్యామిలీ, మా విలేజ్లో చాలా మంది ఉంటారు. ముసలోళ్ళు కూలి పని చేస్తారు, కాయ బీకనికి వెళ్తారు. వాళ్ళు నిజమైన రైతులు అంటే నీలాంటి రైతు కాదు. మంచి పండుగల వాటి కూడా. మొన్న ఒక ఒకటి ఓపెన్కి వెళ్ళాడు, ఎవరు లేరు. బాడీ పిల్లలు ఒక ఆరు మంది ఉన్నారు, జనాలే రాలేదు. అది నీ పద్ధతి. నేను రోడ్డు మీద వెళ్తే వేల మంది వస్తారు, గుడ్ పర్సెంట్ అని. సిగ్గు లేకుండా ఉండవు. నిజంగా ఆ రోజు నువ్వు అన్నందుకు నేను ఇప్పుడు కోలుకోలేకపోతున్నా. నా ఫస్ట్ కసి అంటే నువ్వే. దీంట్లో బాగా లైక్ చేసి ఈ ఛానల్ ఎవరెవరు రోజు చూస్తారో వాళ్ళందరూ ధన్యవాదాలు అండి. ప్లీజ్ దయచేసి కింద మెసేజ్ ఏమని పెట్టండి, ఉప్పల్ వాళ్ళని బిగ్ బాస్ తీసుకోండి అని పెట్టండి. ఇది ఎంతవరకు రీచ్ అవుతే నేను బిగ్ బాస్కి వెళ్ళగలుగుతా. ప్లీజ్ సపోర్ట్ ఒక్కటి చేయండి. నేను బిగ్ బాస్కి వెళ్తే మాత్రం డబ్బులు తీసుకొచ్చి పల్లె ప్రశ్నలకు వంచుతాను, వంచను, మా ఫ్యామిలీకి ఇస్తా. కావాలంటే కొన్ని నాగార్జునకి అక్కడ చేతులు పెట్టి వస్తా. ఎందుకంటే ముందు ముందు నేను ప్రజలకు వంచుతా, నేను అది చేస్తాను చెప్పను. అవి డబ్బులు వస్తే మాత్రం కక్క మా ఇంటికి మా ఫ్యామిలీ తప్ప ఎవరికి పెట్టనండి. కావాలంటే మా ఫ్రెండ్స్ కొంతమంది గిఫ్ట్లు ఇస్తా, అంతగాని నేను ప్రజలకు పెడతాను, ప్రజలకు దానం చేస్తాను అస్సలు చేయను. ఎందుకంటే నా పరిస్థితి బాగాలేదు. సారీ అండి, ఈ విషయంలో అయితే నేను ఖండించలేను, ఈ విషయంలో నేను కాంప్రమైజ్ కాలేను.
సో చూశారు కదా, అందరి అంటే పబ్లిక్ బ్లెస్సింగ్స్తోనూ అమ్మవారి బ్లెస్సింగ్స్తోనూ తను బిగ్ బాస్కి వెళ్ళాలని మనం కూడా మనస్ఫూర్తిగా కోరుకుందాము. సో వారి ఆ, అమూల్యమైన సమయాన్ని మనకు కూడా కేటాయించినందుకు వారికి మరీ మరీ ఆ, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you so much అండి. So keep watching on V T V. Please do subscribe and share and like. So మరొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.
Bye bye.